హాయ్ అండి అందరికీ, నేను మీ శ్రీవిద్య. మీరు చూస్తున్నారు Srividya Money World YouTube channel. ఈ వీడియోలో మనం చాలామంది ఎదుర్కొంటున్న పెద్ద సమస్యపై మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే 510 CIBIL Score. 510 CIBIL Score ఉన్నా కూడా మీకు పర్సనల్ లోన్ దొరుకుతుందా లేదా అనే డౌట్ మీకు ఉంటుంది. అవును, కొంచెం జాగ్రత్తగా తెలివిగా ప్లాన్ చేస్తే 3 లక్షల వరకు పర్సనల్ లోన్ దొరకవచ్చు. ఎలా అంటారా? స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో మనం నీట్గా తెలుసుకుందాం. పూర్తిగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న అవసరాల కోసం కూడా చాలామంది పర్సనల్ లోన్ల కోసం బ్యాంకుల దగ్గరకు వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ ఒక చిన్న అడ్డంకి ఉంది, అదే CIBIL Score. మీరు 510 CIBIL స్కోర్తో ఉన్నప్పటికీ నిస్సందేహంగా కొన్ని చక్కటి మార్గాలతో 3 లక్షల పర్సనల్ లోన్ అనేది తీసుకోవచ్చు. అది ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు ఫస్ట్ 510 CIBIL Score అంటే ఏమిటో తెలుసుకుందాం. CIBIL Score అనేది బ్యాంకులు మనకు లోన్ ఇవ్వాలా వద్దా అనే నిర్ణయాన్ని తీసుకుంటాయి ఈ CIBIL Score ఆధారంగా. CIBIL స్కోరు 300 నుంచి 900 వరకు లెక్కించడం జరుగుతుంది. సాధారణంగా 750 కంటే పైన CIBIL Score ఉన్నవారికి బ్యాంకులు లోన్ ఇవ్వడంలో చాలా ఆసక్తిగా ఉంటాయి. కానీ 510 CIBIL Score అంటే గతంలో మీరు ఎటువంటి అప్పులు లేదా క్రెడిట్ కార్డుల చెల్లింపుల్లో పొరపాట్లు అనేటివి చేసి ఉండకూడదు. అంటే మీరు టయానికి ఒక లోన్ తీసుకున్నా కూడా ఈఎంఐలు అనేటివి కట్టేసి ఉండాలి. అప్పుడైతేనే మీకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. క్రెడిట్ కార్డు ఒకవేళ వాడుంటే ఆ బిల్ అనేది మీరు కట్టేసి సక్రమంగా కట్టుంటే మీకు క్రెడిట్ కార్డు బిల్లు కూడా వాళ్ళు పరిశీలిస్తారన్నమాట. CIBIL Score ప్రకారం లోను ఎలాంటి అవకాశాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. 750 ప్లస్ అంటే 750 కంటే ఎక్కువగా ఉన్నట్లయితే లోన్ మీకు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. వడ్డీ రేటు చాలా తక్కువగా ఉంటుంది. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు దీనికి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే 650 నుంచి 749 వరకు CIBIL Score అనేది ఉంటే ఒక మాదిరి లోన్ అనేది ఇస్తారు. మధ్యస్థ వడ్డీ రేట్ అనేది ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అదే 600 నుంచి 649 వరకు CIBIL Score ఉన్నదనుకోండి, మీకు లోను వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. వడ్డీ రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎన్బిఎఫ్సిలు, కొన్ని చిన్న చిన్న బ్యాంకులు ఈ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు అదే 510 CIBIL Score ఉందనుకోండి, చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి లోన్ వచ్చేదానికి. అదే వడ్డీ రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని P2P lending, secured loan ఆధారంగా తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ 510 CIBIL స్కోర్తో కూడా లోన్ను పొందే మార్గాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ సహ దరఖాస్తుదారుడు అంటే కో అప్లికెంట్.
మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుడు మంచి CIBIL Score కలిగి ఉంటే అతనితో కలిసి దరఖాస్తు చేయడం ద్వారా మీకు లోన్ అనేది దొరకవచ్చు. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబంలో ఎవరైనా మంచి CIBIL Score ఉంటే వాళ్ళను సహ కో అప్లికెంట్గా పెట్టడం జరిగింది. అప్పుడు బ్యాంకుకు నమ్మకం ఎక్కువగా వస్తుంది. స్కోర్ తక్కువ ఉన్నా కూడా మీకు ఇద్దరి డీటెయిల్స్ కలిపి చూసి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రెండోది వచ్చి Secured Loan. Secured Loan అంటే మీరు గృహ బీమా కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, బంగారం లేదా ఇతర ఆస్తులను హామీగా పెట్టి సెక్యూర్డ్ లోన్ను తీసుకోవచ్చు. దీన్నే Secured Loan అంటారు. ఉదాహరణకు చెప్పుకుందామంటే ఒక 2 లక్షల రూపాయలు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనుకోండి, దానిపై మీకు 1,60,000 వరకు లోన్ అనేది వస్తుంది. గోల్డ్ లోన్కు వడ్డీ తక్కువగా ఉంటుంది. అది ఎంతంటే 9% లేదా 12% వడ్డీ అనేది ఉంటుంది గోల్డ్ లోన్కు. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా P2PR lending. P2P lending అంటే ఇంటర్నెట్లో ఫైర్ సెంట్, లెండ్ బాక్స్ లాంటి సైట్లు ఉన్నాయి. ఆ సైట్ల ద్వారా మీకు ఇవి వ్యక్తిగతంగా లోన్ ఇచ్చే వాళ్ళలో మిమ్మల్ని కనెక్ట్ చేస్తాయి. అప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తక్కువగా ఉంటుంది. CIBIL Score తక్కువ ఉన్నా కూడా మీకు లోన్ అనేది వస్తుంది. కాకపోతే ఒకటే ఇబ్బంది, వడ్డీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఈ లోన్ అనేది ఇవ్వడానికి మీకు లోన్ ఇచ్చే వాళ్ళు చూసే ముఖ్యమైన విషయాలు ఏంటంటే, నెలల ఆదాయం స్థిరంగా ఉందా లేదా, మీరు ఉద్యోగం ఒకే చోట ఎంతకాలం చేస్తున్నారు, అప్పులు ఎంత శాతం ఉన్నాయి మీకు, బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్ల డేటా ఎలా ఉంది, ఈ అంశాలన్నింటినీ మీ రుణదాతలు అనేది గమనించి ఈ ఒక నిర్ణయాన్ని అనేది తీసుకోవడం జరుగుతుంది. CIBIL స్కోరు ఎలా మనం మెరుగుపరుచుకోవాలన్న విషయానికి వస్తే, మీ ఆదాయం కన్నా ఎక్కువ లోన్లు మాత్రం అస్సలు తీసుకోవద్దండి. వాయిదాలు ఆలస్యం చేయొద్దు. క్రెడిట్ లిమిట్ 30% కన్నా తక్కువ వాడండి. క్రెడిట్ రిపోర్ట్ను రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. అనవసర క్రెడిట్ కార్డులు అస్సలు వద్దండి. వాటి వల్ల అస్సలు ప్రయోజనమే లేదు. ఈ పద్ధతులు పాటిస్తే మీ CIBIL స్కోరు 6 నుంచి 12 నెలల్లో మెరుగుపడుతుంది. ఎన్బిఎఫ్సి సంస్థలు స్కోర్ తక్కువైనా లోన్ ఇస్తే వాళ్ళ ఎన్బిఎఫ్సి కనీస స్కోరు ప్రత్యేకత ఎట్లా ఉంటాయో తెలుసుకుందాం. మనీ ట్యాప్ అనే ఒక బ్యాంకు 500 ప్లస్ ఉంటే, అలాగే బజాజ్ ఫెస్టివ్ ఇది 580 ప్లస్ ఉంటే ఈఎంఐ కార్డు ఫ్లెక్సీ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టాటా క్యాపిటల్ ఇది 600 ప్లస్ క్లియర్ ప్రాసెస్ అన్నమాట. కానీ లోన్ తీసుకునే ముందు తప్పకుండా చదవండి, నిజమైన డాక్యుమెంట్లు ఇవ్వండి. ఒకరిని నమ్మి సంతకం మాత్రం ఎక్కడా పెట్టొద్దండి. అవసరమైతే లోన్ తీసుకోండి, హాబీ కోసం మాత్రం లోన్ని తీసుకోవద్దు.
ఇప్పుడు మీకు క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నానండి. 510 స్కోరు ఉన్నా కూడా లోన్ని పొందవచ్చు. కానీ అది జాగ్రత్తగా ప్లాన్తో మీరు నిర్ణయం అనేది తీసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఫైనాన్షియల్ వీడియోస్ కోసం Srividya Money World యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయండి. మీ సందేహాలు కమెంట్స్లో తెలియచేయండి. బాయ్ ఆల్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.